హాయ్ ఆల్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ లైక్ చేయండి అండి. ఈరోజు సండే కదా, స్పెషల్ ఏం చేసుకున్నారు? నేనైతే చికెన్ కర్రీ చేశాను, చాలా బాగుంది. అంటే ఎక్కువ మసాలా అలాగా ఏం వేయకుండా నార్మల్గా చేసేసాను అనమాట. మీ ఊర్లో ఎంత ఉంది చికెన్ రేటు? అయితే ఈ ఈరోజు ఇది హండ్రెడ్ రూపీస్దే అనమాట. హండ్రెడ్ రూపీస్కే తీసుకొచ్చాడు. అయితే ఇక ఈ చికెన్ శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి బాగా బాండీలో వేసి స్టవ్ ఆన్ చేసేసి ఆ దానిలో నీళ్ళు వస్తాయి కదా కడిగితే, ఆ నీళ్ళు అనేది బాగా ఇనికిపోవాలి. ఇనికిపోయిన తర్వాత అందులో కొద్దిగా పసుపు, ఉప్పు, నూనె వేసి వేయించుకోవాలి బాగా, ముక్క అనేది బాగా గట్టిపడేలాగా వేయించేసుకున్న తర్వాత అవి వేగుతూ ఉంటాయి. ఈలోపు టమోటాలు అందులో కావాల్సినవన్నీ కట్ చేసేయాలి. నాలుగు టమోటాలు, రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్ పచ్చిమిర్చి కట్ చేసేయాలి సన్నగా. కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా ఇంక ఇలా కట్ చేసేసి డైరెక్ట్గా వేసేస్తారు. మా అమ్మ కూడా అలాగే చేస్తుంది. ఎందుకంటే అలాగే చేస్తే అవి ఏంటి, అవి ఉడకవు అసలు. ఒక్కొక్కసారి అయితే అవి అలాగే బతుకున్నట్లుగానే అనిపిస్తుంది అనమాట. టమోటాలు ఓన్లీ టమోటాలే, మిర్చి ఆనియన్స్ కాదు, దాని గురించి కాదు చెప్తుంది, ఓన్లీ టమోటాల గురించే చెప్తున్నాను. అందుకని నేను ఏ కూర చేసినా ఫస్ట్ మిక్సీలో వేస్తాను టమాటా, ఉల్లిపాయ, మిర్చి అనమాట. మిర్చి ఉల్లిపాయ అయిపోయినా ముఖ్యంగా టమోటా అయితే కంపల్సరీగా వేసేస్తాను మిక్సీలో. అది జ్యూసీ జ్యూసీ లాగా వస్తుంది, బాగా గ్రేవీ లాగా కూడా కలుపుకోవడానికి ఎక్కువ వాటర్ వేయకుండా కూడా బాగుంటుంది అలాగ చేస్తే. అయితే ఇంక ఇలాగా సన్నగా కట్ చేసేసుకొని, సన్నగా కట్ చేయకపోయినా బాధ లేదు, మిక్సీలో వేసేసేదేగా డైరెక్ట్గా. అయితే ఇంక ఇలాగా కట్ చేసిన తర్వాత మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీలోకి వేసేసి టమోటాలు, తర్వాత మిర్చి, తర్వాత ఆనియన్స్ అన్నీ కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసి పెద్దగా వాటర్ పోయకండి, వాటర్ పోయకుండా వేసేసాను అనమాట. ఇంకా మిక్సీ వేసేసి మెత్తగా పేస్ట్లా చేసేసి చికెన్లోకి వేసేసాను. చికెన్లోకి వేసేసాక బా అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తరువాత ఈ పే ఈ టమోటా అన్నీ మిక్సీ పట్టింది కూడా వేసేసాను. అవి వేసేసి ఈ ఫ్లేవర్ అంతా బాగా చికెన్ ముక్కలకు పట్టాలన్నమాట. బాగా అప్పుడు దాకా బాగా ఒక ఏడెనిమిది నిమిషాలైనా బాగా ఉడకబెట్టాలా, ఆ చికెన్ బాగా పీల్చుకునేలాగా అనమాట. ఆ తరువాతే మనము ఈ ధనియా పౌడర్, జీరా పౌడర్, కారం అనేది వేయాలన్నమాట. ఇవి వేసాక వాటర్ అప్పుడే పోయకూడదు. అవి వేసిన తరువాత కూడా కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర ఇవన్నీ వేసాక ఒక ఐదు నిమిషాలు ఉడికాక ఆ పచ్చి వాసన అనేది, ఇప్పుడు మనం కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్ వేస్తాం కదా, ఆ కా ఆ ఫ్లేవర్ అనేది పోవాలన్నమాట. అలాగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టేసుకొని ఆ తరువాత కొద్దిగా వాటర్, ఎందుకంటే ఆల్రెడీ మనం టమోటా జ్యూస్ అనేది వేసాం కదా, అది చాలా గ్రేవీగా అనిపిస్తుంది అనమాట.
ఎందుకంటే మనం వాటర్ వేయలేదు కదా టమోటాలోకి, అలాగే ఇంకా డైరెక్ట్గా వేసేసాం కాబట్టి మిక్సీలోకి ఇంకా ఆ జ్యూస్ అనేది అలాగే వేసాం కాబట్టి అది కొంచెం చూసారా, ఈ టమోటా దీనిలో అసలు వాటర్ కూడా వేయలేదు, మొత్తం టమోటా జ్యూస్ ఉల్లిపాయ మిర్చినే. అందుకని చెప్పి ఇంకా ఎక్కువ వాటర్ అవసరం. ఆ మిక్సీ జార్లో ఉంటుంది కదా అడుగున, దానిలోకి ఒక టీ గ్లాస్ అంత వాటర్ పోసేస్తే అవి కలుపుకొని లాస్ట్లో మనం ఉప్పు, ధనియా పౌడర్, జీరా పౌడర్, కారం వేస్తాం కదా లాస్ట్లో అన్నమాట. లాస్ట్లో వేసేసి కొద్దిగా ఆ మిక్సీ జార్లో ఉన్నదంతా తుడిచి ఆ చికెన్లోకి వేసేస్తే ఆ వాటరే సరిపోతుంది, ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు. బాగా మగ్గ పెట్టాలన్నమాట. బాగా చికెన్కి బాగా ఆ గ్రేవీ అనేది బాగా పీల్చుకోవాలి, ముక్క ముక్కకి బాగా పీల్చుకొని బాగా అప్పుడు టేస్ట్ బాగుంటుంది అన్నమాట. చికెన్ కర్రీ ఎప్పుడు చేసినా ఇలాగే చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ వస్తుంది. ఎక్కువ మసాలా కూడా అవసరం లేదు. కొంతమంది చెక్కేస్తారు, లవంగాలు వేస్తారు, ఏవేవో వేస్తారు, కానీ అవసరం లేదు. ఇది ఈ కారం ఏంటో తెలుసా, మేము అది మిల్లులో ఆడించిన కారం అనమాట, ప్యాకెట్లు కాదు, కొన్నది కాదు. మామూలుగా లేదు, అర స్పూన్ వేస్తేనే మండిపోతుంది, అలాగుంది కారం అయితే. బాగా ఎక్కువ ఘాటుగా ఉందన్నమాట. అలాగా ఇక కారం అన్నీ వేసాక ఇంకా అలా కలుపుకుంటూ ఆ మిక్సీ జార్లో ఉన్న వాటర్ అంతా పోసేస్తే సరిపోతుంది, ఎక్కువ వాటర్ పోయకుండా. ఇలాగా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే దోశల్లోకి తిన్నాను అనమాట, దోశల్లో వేసేసుకొని తిన్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు ఇష్టమైన దోశల్లో తినటం? అలాగా చాలామందికి ఇష్టపడతారు, గారెల్లోకి, దోశల్లోకి, పూరీల్లోకి చాలా ఇష్టపడతారు. నేను లాస్ట్లో అదిగో బటర్ ముక్క వేసాను చూసారా, కొద్దిగా చిన్న ముక్క వేసాను బటర్ ముక్క. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి అంతే. ఆ తరువాత ఇంకా వాటర్ కూడా మిక్సీ జార్లో ఉన్న వాటర్ కూడా వేసేసి అలాగా కొద్దిగా బటర్ ముక్క వేసేసి ఒక ఫైవ్ మినిట్స్, ఎక్కువసేపు కూడా ఉంచలేదు, అది గ్రేవీ అనేది దగ్గరకు వచ్చిన దాకా ఉంచాను. స్టవ్ ఆఫ్ చేసేసాను అంతే. చాలా బాగుంటుంది. అది తక్కువ చికెన్ అయినా కూడా ఎక్కువ మంది తినొచ్చు. తక్కువ వంద రూపాయల చికెనే కదా అది. మేము రెండు మూడు సార్లు తింటామన్నమాట. ఇద్దరికైతే రెండు మూడు సార్లు వస్తుంది, తినటానికి సరిపోతుంది. అలా గ్రేవీగా చేసుకుంటే ఏంటంటే బాగుంటుంది అనమాట. అన్నంలో కలుపుకోవడానికైనా, ఏదైనా చపాతీల్లోకి, పూరీల్లోకి, అలాగ దోశల్లోకి. ఇప్పుడు నేను దోశలు వేసుకొని తిన్నాను కదా, అలాగనమాట. అలా గ్రేవీగా ఉంటే దోశల్లోకి కూడా బాగుంటుంది కదా తింటుంటే. మీకు ఎంతమందికి ఇష్టం చెప్పండి దోశల్లో తినటం? నాకైతే ఎక్కువగా దోశల్లోకే ఇష్టము. ఇంకా ఒకసారి నేను చపాతీలో చేశాను, ఏది ఇది క్యారెట్ ఆలు కలిపి చేశాను అనమాట చపాతీ. చాలా బాగుంది. చికెన్ కర్రీ వేసుకొని తిన్నాను, టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది టేస్ట్ అయితే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ లేక చేయడం లేదండి, చెయ్యండి. మన ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తేనే కదా, మీ సపోర్ట్ మాకుంటేనే కదా బాగుంటుంది.